యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మద్యం కుంభకోణం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్ళేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. మద్యం కుంభకోణం అంతా ఇంత కాదు జరిగింది. వాసుదేవరెడ్డి ఓ అధికారి, ఆయన రైల్వే సంబంధించి అధికారి, రైల్వే సంబంధించిన అధికారిని తెచ్చిపెట్టారు మద్యం సరఫరా విషయంలో. ఆయన సరఫరా ఖచ్చితంగా చేసి ఉంటే ఇప్పుడు ఆయనకు చుట్టుకునేది కాదు. కానీ మద్యం సరఫరా విషయంలో జగన్ రెడ్డి ఎట్లా చెబితే ఆ విధంగానే కొనసాగించాడు. ప్రస్తుతం ఆయన అరెస్టుకు కారణం ఇదే అనుకోవచ్చా? అసలు మద్యం మద్యం ఏ విధంగా కొనసాగుతుంది, మద్యంలో లొసుగులు ఏమిటి, మద్యం పాలసీల అంశం ఏమిటి, ఏ మద్యం ఇస్తున్నారు తాగు తాగుడు బోతులకు, ఏ మద్యం మీరు సరఫరా చేస్తున్నారు మద్యం ప్రియులకు అనే అంశం ఆలోచించాల్సిన అవసరం లేదు. కేవలం లాభాపేక్షే. ఈ లాభాపేక్ష కోసమే మీరు లాలుచి పడి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా లక్షలు సంపాదించే పనిలో, కోట్లు సంపాదించే పనిలో పడ్డారు. ఇదంతా బయటకు వచ్చింది. గత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వంలో ఏం చేశారో, ఎక్కడ చేశారో, మద్యం ప్రియుల ఆక్రోశంతోనే గత ప్రభుత్వం అంతా గందరగోళంగా తయారై ఆ మద్యం ప్రియులే మధ్యలో వైకాపా ప్రభుత్వాన్ని నాశనం చేసి మద్యం ప్రియులు ఆక్రోశాన్ని వెలగక్కితేనే ఆ ప్రభుత్వం నాశనం అయ్యింది. కానీ ప్రస్తుతం వదల్లేదు తెలుగుదేశం ప్రభుత్వం. మద్యంలో అరాచకాలు జరిగాయి, మద్యంలో అవినీతి జరిగింది, మద్యంలో స్కామ్ జరిగింది. అందులో భాగంగానే వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేశారు. వాసుదేవరెడ్డితో కాదు ఇది, జగన్కు చుట్టుకుంటుంది ఇది. ఎందుకు అంటే పైసా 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 మే సవాల్. ఆ సవాల్ చేసుకుంది ఎవరు అంటే ముఖ్యంగా జగన్ కుటుంబీకులే. చుట్టుకుంటుంది మద్యం అంశం అనేది. ప్రస్తుతం వాసుదేవరెడ్డి సోషల్ మీడియాలో అరెస్ట్ అంశం తర్వాత జగన్ రెడ్డి అనే కోణంలో మొత్తం అంతా కూడా చర్చ జరుగుతుంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్నదా ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.